ఇవాళ కాకపోతే రేపు శ్రీకృష్ణ జన్మస్థానానికి హరీష్ రావు పోవడం ఖాయమని, అసెంబ్లీలో బాగా కొట్లాడండి, అందుకే కాంగ్రెస్ వాళ్ళు జైలుకు పంపారని సింపతి కోసం హరీష్ ప్రయత్నిస్తున్నాడని దుబ్బాక మాజీ ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర నాయకుడు రఘునందన్ రావు ఘాటు వ్యాఖ్యలు చేశారు. గజ్వేల్ ఏర్పాటు చేసిన బీజేపీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి హుజూరాబాద్ మాజీ ఎమ్మెల్యే గజ్వేల్ ఇన్ఛార్జ్ ఈటల రాజేందర్, మురళీధర్ యాదవ్, ఆకుల రాజయ్య, రాజయ్య యాదవ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్పై రఘునందన్ రావు మాట్లాడుతూ రెండు వేల పదిహేనులో ఆనాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి కేఆర్ఎంబీ కోసం సంతకాలు చేయలేదా హరీష్ రావు, మీ మామ వెంట నువ్వు పోలేదా అని హరి ప్రశ్నించారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది కారు సార్ సర్కార్ అని విర్రవీగితే ప్రజలు బుద్ధి చెప్పారు. ఇప్పటికే మాజీ మేయర్, డిప్యూటీ మేయర్లు బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లో చేరారని, అలాగే పదహారు ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఖాళీ కానుందని రఘునందన్ ఎద్దేవా చేశారు.
పదిహేనవ తారీఖు రోజు, ఈ నెల పదిహేనవ తారీఖు రోజు మనకి సమీపంలో ఉన్నటువంటి కొమరవెల్లి దేవస్థానానికి భారత ప్రభుత్వం గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మంజూరు చేసినటువంటి కొత్త రైల్వే స్టేషన్ కి భూమి పూజ కార్యక్రమానికి సంబంధించి బుద్ధి జ్ఞానం ఏమైనా ఉంటే ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అంటే ఇట్లా మాట్లాడితేనే అర్థమవుతుంది, అది వేరే రకంగా మాట్లాడితే ఆయనకు అర్థం కాదు. నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అని చెప్పాలి. కాంగ్రెస్ వాళ్ళు పని చేయకపోతే ఏమని చెప్పిండు చంద్రశేఖరరావు? సావుటా అని అనుమన్నాడు. కాంగ్రెస్ వాళ్ళు పని చేయకపోతే ఏమని తిట్టిండు? దద్దమ్మలు అని తిట్టిండ్రు. ఇలా నేను మీకు అందరికీ ఒక వాస్తవం చెప్తా ఉన్నా. టీవీలు పేపర్లలో రోజు వాళ్ళిద్దరే కొట్లాడినట్టు ఒక పంచాయతీ తెచ్చి పెడుతున్నారు. కేఆర్ఎంబి అని ఒకటి తీసుకొచ్చి పెడుతున్నారు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అని ఓ పంచాయతీ పెట్టి బీజేపీ కనబడద్దు తెలంగాణలో, నరేంద్ర మోడీ గారి పేరు వినబడకూడదు అని చెప్పి నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయనో దుకాణం పెట్టి ఏడిపోయినాయి కృష్ణా జలాలు. నేను అడుగుతున్నా, అయ్యా హరీష్, నువ్వు నీళ్ల మంత్రి ఉన్నప్పుడు రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఉమాభారతి కేంద్ర నీళ్ల శాఖ మంత్రి ఉన్నప్పుడు చంద్రశేఖరరావు అనే తెలంగాణ మంత్రి, చంద్రబాబు నాయుడు అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరు వచ్చి ఉమాభారతి గారి ముంగట రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకి, ఐదు వందల పదకొండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ కని నువ్వు మీ మామయ్య సంతకం పెట్టినటువంటి మాట అబద్ధమైతే హరీష్ నేను నీకే రేపు కాగితం పంపిస్తా, గజ్వేల్ అంబేద్కర్ విగ్రహం దగ్గర రా అని చెప్పి ఈ సందర్భంగా హరీష్ అడుగుతున్నా. రెండు వేల పదిహేనులో సంతకం పెట్టిరు, ఇలా ఏడున్నామన్నా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చినాం. తొమ్మిదేళ్ళకు నిద్రలేసిండు హరీష్, ఏదో కొట్లాడినట్టు చేస్తున్నాడు. ఎందుకంటే హరీష్ రావు అనేటోడికి తెలుసు, ఇవాళ కాకపోతే రేపు యాడికోవాలి హరీష్ అనేటోడు. అయోధ్యలో రామ మందిరం అయిపోయింది, నెక్స్ట్ ఏడుకోవాలి మనం? శ్రీకృష్ణుని దగ్గరికి పోతున్నాం. శ్రీకృష్ణుని జన్మస్థానం ఏడా?
ఏడా ఏడనే ఆమె గాడికే పోతాడు. హరీష్ రావు అనేటానికి లైన్ క్లియర్ ఏదైనా చెప్తారు. మా హరీష్ అన్న బాగా కొట్లాడిండు, అందుకని జైల్లో పెట్టింది కాంగ్రెస్ అని చెప్పుకునేందుకు ఒక ఎనిమి తయారు చేసుకుంటున్నాడు. నువ్వు కాదా నీళ్ళ మంత్రి, ఢిల్లీకి వచ్చి చంద్రబాబు చంద్రశేఖరరావు సంతకాలు పెట్టిన రోజు కృష్ణా నదీ జలాలు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకు చాలు అని సంతకం పెట్టిన రోజు నువ్వు నీళ్ళ మంత్రివి కాదా హరీష్ అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. అందుకని మా గజ్వేలకు ఒకటే చెప్తున్నా, పైసలు మత్తుకి ఇస్తాడు హరీష్ అనేటోడు. ఎందుకంటే.
ఇంకొకటి ఇళయరాజాకి ఇచ్చాడు, సంగీతాన్ని అభిమానించిన ఇళయరాజాకి ఇచ్చాడు. అట్లా నలుగురికి ఇచ్చి కొన్ని కోట్ల ఓట్లను ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి వచ్చేటట్టుగా చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది అని. అంటే అర్థం ఏంటంటే ఒక, ఒక చర్య ఎట్లా క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఇస్తుందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి అని అర్థం. మోడీ గారేమో ఎట్లా ఓట్లు సాధించాలి, ఎట్లా జమ చేసుకోవాలి, ఎట్లా అందరినీ గుర్తించాలి, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ జోడించాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే మనం అలా పది శాతం అన్న చేయకపోతే, ఆచరించకపోతే అంతిమ విజయం రావడానికి ఆస్కారం లేదు. గుర్తుపెట్టుకో. మోడీ గారు దేశ లెవెల్ ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం రాష్ట్రం లెవెల్ ప్రయత్నం చేసే వాళ్ళు ఉండాలి, జిల్లా లెవెల్ ప్రయత్నం చేసే వాళ్ళు ఉండాలి, మండల లెవెల్ ప్రయత్నం చేసేవాళ్ళు ఉండాలి, గ్రామ లెవెల్ కూడా ప్రయత్నం చేసేవాళ్ళు ఉండాలి. లేకపోతే ఎట్లా సాధ్యమని చెప్పండి. అందుకనే దయచేసి ఎక్కడ కూడా ఇది కొత్తట ఇది పాతట కండ వేసుకున్నాడు అంటేనే మనోడు గుర్తుపెట్టుకో. కండ వేసుకుంటే చాలు మనోడు అయిపోతాడు. మంచోడా చెడ్డోడా, మంచోడు ఉంచుకునే ప్రయత్నం చేయి, చెడ్డవాళ్ళు ఆటోమేటిక్ పాస్ అయ్యి వెళ్ళిపోతాడు. కానీ ఎక్కడ కూడా అది చేయొద్దు. ఇవాళ మనకు వస్తున్నాడు ఆయన ముఖ్యమంత్రిగా వస్తున్నాడు. ముఖ్యమంత్రిగా వస్తున్నాడు అంటే దాంట్లో గొప్ప అర్థం ఉంది.